Tollywood stylish star Allu Arjun భార్య గురించి కొన్ని ఆసక్తికరమైన నిజాలు. allu arjun భార్య Sneha Reddy గురించి ఇప్పుడు తెలుసుకుందాం. Sneha Reddy సిట్ ఇంజనీరింగ్ కాలేజ్ వ్యవస్థాపకుడు కేసీ శేఖర్ రెడ్డి కూతురు. ఈమె స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ని వివాహం చేసుకున్నాక పాపులర్ అయ్యారు. Sneha Reddy తండ్రి ఒక వ్యాపారవేత్త, విద్యావేత్త మరియు హైదరాబాద్లో ఇబ్రహీంపట్నంలోని SIT technology institute chairman. Sneha Reddy ప్రాథమిక విద్యను హైదరాబాద్లో పూర్తి చేసుకుని ఉన్నత విద్యను యుఎస్ఏలో అభ్యసించారు. ఆమె కంప్యూటర్ సైన్స్లో మాస్టర్ డిగ్రీ మరియు ఇంజనీరింగ్లో ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ పూర్తి చేశారు. అమెరికాలో ఉన్నత విద్యను పూర్తి చేశాక హైదరాబాద్ తిరిగి వచ్చి తన తండ్రి ఇంజనీరింగ్ కాలేజీలో పనిచేసేవారు. ఈ కాలేజీకి ఇండియా కౌన్సిల్ మరియు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆమోదం కూడా ఉంది. అంతేకాక జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజికల్ యూనివర్సిటీ హైదరాబాద్కి అనుబంధంగా ఉంది. ఎడ్యుకేషన్ అండ్ ప్లేస్మెంట్ సెల్ డైరెక్టర్గా తన టాలెంట్ని నిరూపించుకున్నారు. ఆమె యువతరం ఆలోచనలను ప్రతిబింబించే కాలేజీ మ్యాగజైన్ స్పెక్ట్రమ్కి చీఫ్ ఎడిటర్గా పనిచేసేవారు. Sneha Reddy యువ డైనమిక్ వ్యక్తిత్వం ఒక మ్యాజిక్ వలె పనిచేసి కాలేజీ రోజువారీ కార్యక్రమాలకు బూస్టింగ్లా ఉండేది. Sneha Reddy వివాహం 2011 మార్చి 6న అల్లు అర్జున్తో జరిగింది. వీరి వివాహం అంగరంగ వైభవంగా 6 రోజుల పాటు జరిగింది. ఈ వివాహానికి రాజకీయ నాయకులతో సహా తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ సినీ పరిశ్రమల నుండి తారలు తరలివచ్చారు.
ఇలాంటి మరిన్ని తెలుగు టాపిక్స్ గురించి తెలుసుకోవాలంటే మా Telugu Trends ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి.